ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ అమ్మవారు మన కోసంగా ఒక శుభవార్త తీసుకొచ్చారండి. అది ఏంటి అంటే కనుక బిడ్డ, నీ ఆర్థిక పరిస్థితికి సంబంధించినటువంటి ఒక విషయం. ఈ శ్రావణ మాసం తర్వాత నీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరుగుతుంది. ధన ప్రవాహానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతున్నాయమ్మా. నువ్వు ఊహించని మార్గాల నుండి కూడా డబ్బు నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది, నిన్ను చేరబోతుంది. నీ బ్యాంకు బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాంట్లో దుర్గమ్మ నేను కనీసం ఒక లక్ష రూపాయలు, ఐదు వేల రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్లో నేను పొదుపు చేసుకోలేకపోతున్నాను బాధపడుతూ ఉన్నావు కదా. అలాంటి బ్యాంక్ బ్యాలెన్స్ ఈరోజు నీకు విపరీతంగా పెరిగే అవకాశం వచ్చింది బిడ్డ. ఉద్యోగంలో చేస్తున్న బిడ్డలు అయితే కనుక ఖచ్చితంగా పెరుగుదల అనేది ఉంటుంది. శుభవార్త వింటావమ్మా. నీ పనితీరుకు మించి నీకు ప్రమోషన్ అనే వస్తుంది. నువ్వు పై స్థాయికి వెళ్ళే నీ జీవిత నీ జీతం పెరిగిపోతుందన్నమాట. వ్యాపారం చేస్తున్నావా? వ్యాపారంలో అభివృద్ధి చెందుతావు. ఎక్కడి నుంచో ఒకవైపు డబ్బు అన్నది నీ వైపు ఆకర్షణకు గురి అవుతుంది. ఆర్థిక లాభం కూడా విపరీతంగా పెరగబోతోంది. చాలా కాలంగా కూడా నువ్వు వాయిదాలు పడుతూ వేస్తూ వస్తున్న నీ డబ్బులు ఏవైతే నువ్వు ఎవరికో ఇచ్చావో అవి వాయిదా పడుతూ ఉన్నాయి కదా, లేదా నీకు రావాల్సినవి ఉన్నాయి, అవన్నీ కూడా ఈ శ్రావణ మాసం తర్వాత ఈ శ్రావణ మాసంలోనే నీకు అందబోతున్నాయి. నీ బ్యాంకులోకి అన్నీ కూడా పడబోతున్నాయి, నీ బ్యాంకులోకి రాబోతున్నాయి. ఇక అంతే మాత్రమే కాదు, నువ్వు పనిచేసే చోట నుంచి నీ పనితీరుకు సంబంధించినటువంటి అదనపు డబ్బు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే అన్ని విధాలుగా నీకు కలిసి వస్తుంది. ఇక ఎక్కడైతే నువ్వు వ్యాపారం చేస్తూ ఉన్నావో అక్కడ లాభాల పంట పండే అవకాశం అనేది నీ దుర్గమ్మను కల్పిస్తున్నాను తల్లి. ఎక్కడైనా డబ్బు ఇన్వెస్ట్ చేసావా, పెట్టుబడి పెట్టావా, దానికి రెట్టింపు ఫలితాలు లాభాలు నీకు అందిస్తున్నాను. నీ దుర్గమ్మను ఈ కొత్త వ్యాపారాలు పెట్టడానికి కూడా నీకు అవకాశాలు కల్పిస్తున్నాను. అంతా కూడా ఇక నీ మనసుకు ఏది అనిపిస్తుందో, నువ్వు ఏది ఊహిస్తావో, ఏది ఆశిస్తావో అది అంతా కూడా నిజమయ్యే రోజులు వచ్చేసాయి. నువ్వు వ్యాపారం చేస్తున్నావు కదా, ఆ వ్యాపారం అయితే ఒక వ్యాపారం చేస్తూ ఉన్న బిడ్డవా అయితే వ్యాపారంలో లాభాలు లేవు, బా గిరాకీలు లేవు తల్లి దుర్గమ్మ అని మన కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్న నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో అమ్మకాలు పెరుగుతాయి. నీ ఖజానా నిండబోతుందమ్మా. ఒక విషయం గుర్తుపెట్టుకో, నీ బ్యాంక్ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. నీ ఖజానాలో ఒక వ్యాపారం ఒకటి కాదు, అవకాశం నాలుగైదు బ్రాంచులు పెట్టే అవకాశం కూడా నీకుంది. అంటే అనుకూలమైన సమయం, అనుకూలమైన కొత్త బ్రాంచులను ప్రారంభించబోతున్నావు. కొత్త ఉత్పత్తులను కూడా నువ్వు తయారు చేయించబోతూ ఉన్నావు. ఇలాంటి అద్భుతమైన అవకాశాలు నీ దుర్గమ్మని నీకు ఇస్తున్నాను. గతంలో నువ్వు ఎక్కడైనా పెట్టుబడి పెట్టి ఉన్నా సరే, ఎప్పుడైనా సరే ఎక్కడైనా డబ్బు ఇన్వెస్ట్ చేసి ఉన్నా దాని నుంచి కూడా నువ్వు నీ వంతు పదింతలో అది నీ దగ్గరకు తిరిగి రాబోతుంది. భూమి లేదా ఆస్తుల అమ్మకాల ద్వారా కూడా నీకు విపరీతమైన లాభాలు నీకు అందబోతున్నాయి. కొత్తగా పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది సరైన సమయం బిడ్డ.
ఏదైనా సరే నువ్వు మొదలు పెట్టాలి అనుకుంటే, నువ్వు ఇంతకాలం కూడా ఒక వ్యాపారం మొదలు పెట్టాలి, ఏదో ఇల్లు కట్టాలనో ఏదో మొదలు పెట్టాలనో అనుకున్నావు కదా, అవన్నీ కూడా ఈ సమయంలో మొదలుపెట్టు, అన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. నువ్వు ఒక విధంగా అనుకుని పెడితే నీకు పది విధాలుగా లాభం వస్తుందమ్మా. అలాంటి అద్భుతమైన రోజు. నువ్వు ఎక్కడైతే పెట్టుబడి పెట్టావో అందులో వందల పన్ పదింతల సంపాదన అన్నది అభివృద్ధి చెందబోతుంది. అలాగే పాత అప్పుల నుండి నీకు విముక్తి అన్నది లభిస్తుంది. రుణాలను తీర్చగలిగే శక్తి, స్తోమత, ఆర్థిక స్తోమత నీ దుర్గమ్మ నీకు ఇవ్వబోతున్నాను. మొత్తం కూడా అప్పులన్నీ తీర్చేసి గుండెల మీద చెయ్యేసుకుని హాయిగా ప్రశాంతంగా నీ బ్యాంక్ అకౌంట్లో ఇంకాస్త ధనాన్ని కూడబెట్టుకుని ప్రశాంతంగా జీవించు బిడ్డ. ఇది నీకు మానసికంగా ఎంతగానో ప్రశాంతతను ఇస్తుంది. ఎవరైనా నీ దగ్గర రూపాయి ఉండదు, మానసిక ప్రశాంతత లోపిస్తుంది. నీ దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్లో ఉంటే కనుక, బ్యాలెన్స్లో పెరుగుతూ ఉంటే అప్పుడు నీకు ప్రశాంతత అనేది వస్తుంది. నువ్వు ఇతరులకు ఇచ్చిన అప్పులు కూడా తిరిగి వసూలు అవబోతున్నాయి. వారంతటి వారే నీ బ్యాంకులో వాళ్ళు వేయబోతున్నారు, ఆ డబ్బులు జమ చేయబోతున్నారు. అలాగే ఏదైనా సరే వారసత్వంగా వస్తున్న ఆస్తి ఊహించని ఇతర మార్గాల ద్వారా ఆకస్మిక ధనలాభం పొందే సూచనలు బలంగా ఉన్నాయి తల్లి. మొత్తం మీద ఈ శ్రావణ మాసం నీకు లక్ష్మీదేవి కృపా కటాక్షం నీ పైన సంపూర్ణంగా ఉండబోతుంది. నీ దుర్గమ్మ అనుగ్రహం నీ మీద నిండుగా మెండుగా ఉండబోతుంది. ఆర్థికంగా నీ పటిష్టమైన స్థితికి నువ్వు చేరుకోబోతున్నావు. ఖచ్చితంగా అనవసరమైనటువంటి ఖర్చులన్నీ కూడా తగ్గిపోయి పొదుపు అనేది పెరుగుతుంది. నీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడం నువ్వు గమనిస్తావు, ఆశ్చర్యపోతావు. నీ దుర్గమ్మకు thanks కూడా చెప్పుకుంటావు బిడ్డ. ఏంటంటే సంబంధాలకు సంబంధించినటువంటి నీ బంధువులకు మరియు స్నేహితుల నుండి కూడా నీకు పూర్తి సహకారం, మద్దతు అన్నీ కూడా లభిస్తాయి. ఏ పని చేయాలన్నా, ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా నువ్వు చేయి, మేమున్నామంటూ ప్రతి ఒక్కరు కూడా నీకు సహాయం అయితే అందివ్వబోతున్నారు. ఎన్నాళ్ళుగా కూడా నువ్వు ఏదైతే సహాయం అడిగితే మొహం చాటేశారో వాళ్ళు మొహం తిప్పుకు వెళ్ళిపోయారు. వాళ్ళే ఈరోజు మేమున్నాం చెయ్యి అంటూ వస్తారు. అలాంటి ఒక అద్భుతమైన సమయాన్ని నువ్వు నీకు నీ దుర్గమ్మ నీకు అందించబోతున్నాను అని అన్నీ అనుకూలంగా మార్చేస్తున్నాను. దాని ద్వారా నీకు అనేక విధాలుగా లాభం అనేది ఉంటుంది. గతంలో ఏమైనా మనస్పర్ధల కారణంగా దూరమైన బంధువులు లేదా స్నేహితులు తిరిగి మళ్ళీ నీకు దగ్గర అవుతారు. బాధ కూడా, సమస్యలు కూడా, బంధాలు కూడా, సంబంధాలు కూడా తిరిగి మళ్ళీ అన్నీ కూడా చక్కబడతాయి. వారిని కలవడం, వారితో సమయం గడపడం నీకు ఎంతగానో ఆనందాన్ని కలిగిస్తుంది. అనవసరమైన సమయంలో బంధువులు ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఇది వడ్డీ లేని అప్పు రూపంలో కావచ్చు, లేదా నేరుగా సహాయం రూపంలో, ఇది వడ్డీ లేని అప్పు రూపంలో కావచ్చు. అంటే కా వారి సహాయం అనేది నీకు అందుతుంది. ఒక పెద్ద ఆర్థిక సమస్య నుంచి నువ్వు బయటపడగలుగుతావు. నీ బంధువులు లేదా స్నేహితులు వాళ్ళు నీకు మద్దతుగానే ఉంటారు, సిఫారసు చేస్తారు కూడా. దాని ద్వారా నీకు కొత్త అవకాశాలు అంటే ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాలు, ఇక ఎందులోనైనా సరే ఒక ప్రాజెక్టులో కావచ్చు, ఇలా వారి కొత్త అవకాశాలు అనేవి వచ్చి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో జాగ్రత్త, ఆచితూచి అడుగు వేయమ్మా. నీ ఎదుగుదలకు ఇవన్నీ కూడా ఎంతగానో ఉపయోగపడతాయి బిడ్డ. నువ్వు ఏది ఏమైనా సరే కష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీ బంధువులు లేదా నీ మిత్రులు నీకు అండగా నిలుస్తారు. వారు ఇచ్చే నైతిక మద్దతు, ఈ సలహాలు నీకు కొండంత ధైర్యాన్ని ఇస్తాయి, ముందుకు నడిపిస్తాయి. నీ జీవితంలో వారి పాత్ర చాలా ముఖ్యంగా ఉంటుంది. నువ్వు బంధువులలో, స్నేహితులతో కలిసి శుభకార్యాల్లో, విందుల్లో, వినోదాల్లో కూడా చక్కగా ఆనందంగా గడపగలుగుతావు. అంటే ఎన్నాళ్ళుగా కూడా ఉన్న మీ మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి ఒక పండగ చేసుకోవడం అన్నది మొదలవుతుంది ఈ శ్రావణ మాసంలో. ఎందుకంటే శ్రావణ మాసం అంటేనే ఒక సంబరంతో కూడినటువంటి ఒక మాసం. అటువంటి మాసంలో నీ బంధువుల రాక, నీ ఇంట్లో పండగ వేడుకలు అన్నీ కలిసి ఒక అద్భుతమైనటువంటి మాసంగా నీకు ఉండబోతుంది. అలాగే నీకు నీ చుట్టూ ఉన్న వారిలో సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. దాని ద్వారా నీకు కొత్త పలుకుబడి, కొత్త వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడబోతున్నాయి. ఇక మూడవ శుభవార్త ఏంటో తెలుసా? సంతానానికి సంబంధించిన నీ పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లల కారణంగా నీకు గర్వకారణమైనటువంటి విషయాలన్నీ కూడా తెలుస్తాయి. పిల్లలకు సంబంధించి వారి తరపున గర్వకారణమైనటువంటి ఒక వార్తలు, శుభవార్తలు తెలుస్తాయి. వారు ఎదుగుతున్నట్లు మీరు చూసి హృదయంతో ఆనందంతో ఉప్పొంగిపోతావు తల్లి. ఎందుకంటే బిడ్డ ఎప్పుడు ఎదిగి మంచి పేరు తెచ్చుకుంటారు బిడ్డలు, అప్పుడు తల్లిదండ్రులకు అంతకంటే బాధ్యత, సంతోషం ఇంకోటి ఉంటుందా? ఇక వారు ఎక్కడైనా ఒక మంచి కంపెనీలోనైనా లేదా హోదాలో ఉద్యోగం సాధిస్తారు. వారు కోరుకున్న ఒక చోట ఉద్యోగం జరగటం లేదా రెట్టింపు సంతోషంతో ఇస్తుంది నీకు. పిల్లలు చేస్తున్న ఉద్యోగాల్లో వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి. ఒకవేళ విదేశాలకు వెళ్ళాలని ఉంటే కనుక అది కూడా వారికి సాధ్యమయ్యే తీరుతుంది. వారి జీతాలు, వారి డబ్బులు విపరీతంగా పెరగబోతున్నాయి. వారి పనికి మంచి గుర్తింపు లభించి పై అధికారులు వంద మన్ననలని కూడా పొందుతారు. వారి పనితీరును గురించి వారిపై అధికారులు వారిని మెచ్చుకుంటారు కూడా. వారి పనికి తగిన ఇంకాస్త బాధ్యతను అప్పగించి దానితో పాటు వారి ఆదాయాన్ని కూడా పెంచుతారు. ఒక మంచి ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు. బిడ్డల పరంగా చూసుకుంటే కూడా నీకు ఈ విధంగా కూడా ఒక పెద్ద శుభవార్త నువ్వు అందుకోబోతున్నావు బిడ్డ. తల్లిదండ్రులకు బిడ్డలు ఎదగడం కన్నా అంతకు మించిన శుభవార్త ఇంకేముంటుంది చెప్పు. వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. అంత మాత్రమే కాదు, నీ బిడ్డలు నిన్ను ఎంతో ప్రేమగా గౌరవంగా చూసుకునే రోజులు కూడా వస్తూ ఉన్నాయి, వచ్చేసాయని చెప్పుకోవాలి. ఇన్నాళ్ళు బాధపడ్డావు కదా, దుర్గమ్మ నన్ను సరిగ్గా పట్టించుకోవడం లేదు, తల్లి నన్ను మా నాతో మాట్లాడట్లేదు, ఎలా ఉన్నావు, తిన్నావా లేదా అని కనీసం మాట వరుసకైనా అడగట్లేదు తల్లి అని ఎన్నిసార్లు బాధపడ్డావు. ఇక మీదట వాళ్ళు కూడా నిన్ను గౌరవంగా చూసుకుంటారు, ప్రేమగా చూసుకుంటారు. బిడ్డల కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. దాని ద్వారా నీకు మరింత మానసిక ఆనందం అయితే, సంతృప్తి అయితే వెలకట్టలేనిది అన్నీ కూడా నీకు చెందబోతున్నాయి. ఇక నాలుగవది శుభవార్త, నీ కుటుంబంలో జరగబోయే శుభకార్యాలకు సంబంధించింది చాలా కూడా వాయిదా పడిపోతున్నాయి. పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వచ్చు, లేదా వాళ్ళకి సంబంధాలు చూసే విషయంలో కావచ్చు. ఎందుకంటే వివాహ వయసు వచ్చిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి మంచి మంచి సంబంధాలు చూడాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నాము. నువ్వు కోరిన కోరికల్లో ఈ కోరిక కూడా ఒకటి ఉంది కదా బిడ్డ. దుర్గమ్మ, నా బిడ్డలకు వయసు వస్తుంది, ఈడు వచ్చేసింది, మంచి సంబంధాలు కుదరడం లేదు, పెళ్లి చేయాలి, దారి చూపించు తల్లి అని అడిగావుగా. ఈ రోజు తప్పకుండా వచ్చింది బిడ్డ. ఆ రోజు ఆ శుభకార్యం నీ ఇంట్లో ఇప్పుడు జరగబోతుంది. మంచి సంబంధాలు నీ ఇంటిని వెతుక్కుంటూ రాబోతున్నాయి. నువ్వు కోరుకున్న విధంగానే మంచి కుటుంబం నుండి సంబంధం రావడంతో పాటు నీ సంతోషానికి అవధులు లేకుండా పోతాయి. వివాహ నిశ్చితార్థం లేదా వివాహం ఈ శ్రావణ మాసం లేదా శ్రావణ మాసం తరువాత మొదలవబోతున్నాయి. కొత్త ఇల్లు కట్టాలని లేదా కొనుక్కోవాలని ఎంతో ఆశపడుతూ ఉన్నావు, ఎన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తూ ఉన్నావు. ఆ కోరిక అనేది తీరబోతుంది. నీ కొత్త ఇంట్లోకి నువ్వు అడుగు పెట్టబోతున్నావు, కొత్త జీవితంలోకి నాంది పలకబోతున్నావు, కొత్త అధ్యాయానికి నాంది పలకబోతున్నావు. కనుక సంతానం కోసం ఎదురు చూస్తున్న నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో, దుర్గమ్మ నాకు పెళ్ళయి ఇన్నేళ్ళు అయ్యింది, అయినా కూడా నాకు ఇంకా సంతానం కలగలేదు దుర్గమ్మ తల్లి అని ఎవరైతే నన్ను బాధగా ఆర్తిగా అడిగారో అలాంటి బిడ్డలకే సంతాన యోగం అనేది ఉంది. ఈ శ్రావణ మాసంలో శుభవార్త చెప్తారు, లేదా శ్రావణ మాసం తర్వాత అయినా శుభవార్త చెప్పబోతూ ఉన్నారు. అంటే కుటుంబంలో ఆనందం, ఉత్సాహం అన్నీ కూడా తొణికిసలాడుతున్నాయి. ప్రతిరోజు కూడా పండుగలాగా ఉండబోతుంది. ఎటు చూసినా శుభవార్తలే, ఎటు చూసినా డబ్బే, ఎటువైపు ఒక ఒకవైపు నుంచి డబ్బు వస్తుంది. అందరూ కూడా మంచిగా పిలవడము, తలవడము, నిన్ను వచ్చి పలకరించడము, నీకు సమాజంలో గౌరవం, పేరు, ప్రతిష్ట, ఇంట బయట బంధువులు అంతా కూడా జరుగుతుంది బిడ్డ. ఒక రకంగా నీ జీవితం సుడి తిరగబోతుందని నువ్వు అర్థం చేసుకో. ఇక నువ్వు చేసే పని ఏదైతే అవనివ్వు, ఒక ఉద్యోగమైనా, వ్యాపారమైనా, నీ వృత్తి అయినా, కుల వృత్తి అయినా, వ్యవసాయమైనా, ఏదైనా సరే అవనివ్వు, అందులో నువ్వు ఊహకు కూడా అందనటువంటి కొన్ని మార్పులు జరగబోతూ ఉన్నాయి. నువ్వు ఊహించని విధంగా ఎంతో మార్పు జరుగుతుంది, ఎంతో లాభం జరగబోతుంది. ఎందుకంటే నీ కష్టానికి, నీ తెలివికి ఒక గుర్తింపు అన్నది లభిస్తుంది. దానికి ఒక ఆదాయం అన్నది రాబోతోంది. నీ కష్టానికి తగిన ఫలితం అన్నది రాబోతూ ఉంది. ఎందుకంటే నీకు ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు, వ్యాపారంలో అభివృద్ధి పెరగవచ్చు, లేదు నువ్వు వ్యవసాయం చేస్తూ ఉన్నావా అందులో రెట్టింపు లాభాలు రావచ్చు. ఎక్కడైనా సరే కానీ నువ్వు అన్నీ కూడా నీకు అనుకూలంగా ఉన్నాయి. నీ మాటకు విలువ పెరుగుతుంది. ఎవరైతే ఎన్నాళ్ళుగా కూడా నీకు పోటీగా ఉన్నారో, ప్రతి దాంట్లో కూడా నీకు ఎదురుపడుతూ ఉన్నారో అలాంటి వారు పక్కకు తప్పుకుంటారు. బిడ్డ, ఈ శ్రావణ మాసపు కానుక ఎలా ఉండబోతుంది అంటే ఒక రకంగా నీ జీవితాన్ని సుడితిప్పబోతుంది. నీకు డబ్బును ఇస్తుంది, ఆస్తిని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, పేరును ఇస్తుంది, ప్రతిష్టను ఇస్తుంది, ప్రమోషన్ ఇస్తుంది, వ్యాపార లాభాలను ఇస్తుంది, సంతానాన్ని ఇస్తుంది. నీ బిడ్డలకు పెళ్ళిళ్ళ కోసం ప్రయత్నిస్తుంటే పెళ్ళిళ్ళు జరిగేలాగా చేస్తుంది. బిడ్డలకు ఒక మంచి పేరు ప్రతిష్టలను ఇస్తుంది, మనశ్శాంతిని ఇస్తుంది, ప్రశాంతతను ఇస్తుంది, జీవితం ఒక ఆనందంగా ఉండబోయేలాగా చేస్తుంది. నీ జీవితమే మారిపోబోతుంది. నీ బ్యాంకు బ్యాలెన్స్ విపరీతంగా పెరిగిపోతుంది. ఏదో ఒక విధంగా డబ్బు నీ దగ్గరకు వస్తూనే ఉంటుంది. ఈ ఒక సంతోషంతో, ఆనందంతో నీకు ఎనలేని ధైర్యం వస్తుంది, మనోనిబ్బరం వస్తుంది. ఆత్మవిశ్వాసంతో ఏదైనా కూడా మం ముందుకే అడుగు వేయగలుగుతావు. ఇక నుంచి నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అప్పుల బాధలు తొలగిపోతాయి, నీకు రావాల్సినవన్నీ కూడా నీకు అందుతాయి. నువ్వు కోరుకున్న ప్రతి ఒక్క పని కూడా, ప్రతి ఒక్క కోరిక, ప్రతి ఒక్క కళ తీరుతుంది, నెరవేరుతుంది. ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని, ఇంతటి అద్భుతమైన ఒక కానుకని ఈ శ్రావణ మాసం సందర్భంగా నీ దుర్గమ్మని నీకు ఇస్తున్నాను బిడ్డ. జాగ్రత్తగా అందుకో. మంచి సమయం వచ్చింది కదూ. ఇలా అంటే ఎలా పడితే అలా నడుచుకోకు, ఎలా పడితే అలా ఉండకు, ఎలా పడితే అలా మాట్లాడకు. మంచి సమయం నీకు అన్నీ కూడా స వచ్చినప్పుడు ఇంకా నువ్వు అణిగి మణిగి ఒదిగి నడిస్తే ఇంకా మంచిగా ఉంటే ఆ ఫలితాలు ఇంకా రెట్టింపు అవుతాయి అన్న విషయాన్ని మర్చిపోవద్దు. మనిషికి విజయం వచ్చేటప్పుడు తల పొగరు ఎప్పుడు కూడా ఎక్కకూడదు, కళ్ళు ఎప్పుడు కూడా నెత్తికి ఎక్కకూడదు. ఎక్కడ ఉండవలసినవి అక్కడ ఉండి అన్ని అదుపులో పెట్టుకుంటేనే విజయం నీ సొంతం అవుతుందని గుర్తుపెట్టుకో అంటూ అమ్మవారు దుర్గమ్మ తల్లి ఈరోజు అలాగే బిడ్డ ఈ సందేశం నువ్వు విని ఎంత ఆనందపడ్డావో అలాగే ఇంకొంతమంది బిడ్డలకు కూడా ఆనందపడాలి అంటే ఖచ్చితంగా ఈ సందేశాన్ని ఒక ముగ్గురు వ్యక్తులకు నువ్వు షేర్ చేసినట్లయితే నీకు ఇంకా త్వరగా మంచి ఫలితాలు వస్తాయి, ఇంకా త్వరగా నీకు అదృష్టాలు అనేవి నీ జీవితంలోకి వస్తాయి అంటూ దుర్గమ్మ తల్లి అయితే ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. ఇక అందరూ కూడా ఒక్కసారి నాతో ఓం శ్రీమాత్రే నమః అంటూ మనసులో అను అంటూ ఇక్కడ కామెంట్ చేయండి, టైప్ చేయండి. మీకు ఈ వీడియో చాలా గొప్పగా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నానండి. అన్ మీరందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులతో ఈ చక్కగా రేపు శ్రావణ మాసం పూజ చేసుకుంటాం కదా మనం. వరలక్ష్మి వ్రతం పోయిన వారం ఎంతో అద్భుతంగా చేసుకున్నాం. అలాగే ఈ శ్రావణ మాసం అంతా కూడా మనకు అమ్మ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మీ అందరి తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ తల్లి కృప, కరుణ, కటాక్షములు మనందరి కుటుంబాలపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ అందరికీ కూడా శుభ గురువారంతో పాటు శుభ శుక్రవారం శుభాకాంక్షలతో మనం అందరం చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా మీ అందరి నుండి నేను ఆశిస్తూ ఉన్నాను. మనందరి కుటుంబం పైన అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సర్వే జనా శ్రీ సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.